తింటావు? ఎన్ని తింటావు నువ్వు ఐసు? ఆ? బెడ్షీట్లు ఎన్ని తడిపినావు ఇప్పటికి? ఎవరు తడిపారు? బెడ్షీట్లు ఎవరు తడిపారు? ఆ? పప్పా తడిపిందా? దెబ్బ తగిలింది. ఎప్పుడు తగిలింది నీకు దెబ్బ? ఆ? ఒక్క ఐస్ కాదు, ఎన్ని తింటున్నావు? ఒక్కటి తినాలే కానీ ఎన్ని తింటావు నువ్వు? ఆ? ఎన్ని ఐసులు తింటావు? ఎన్ని ఐసులు తింటావు నువ్వు? చెప్పు, ఎన్ని తింటావు? తిను, కూర్చొని తిను అన్ని. ఎన్ని తింటావు నువ్వు? ఆ, ఎన్ని ఐసులు తింటావు? అదేంటది? అదేంది నీ చేతిలో? అదేంది? ఏంది అది? దాని పేరేంది? ఆ? ఐస్ అది? ఎవరు చేశారు? ఎవరు చేశారు ఐస్? ఎవరు చేసిర్రు? ఆ? ఎన్ని తిన్నావు ఇప్పటికి చెప్పు. 1, 2, 3. ఎన్ని తిన్నావు? ఎవరిచ్చారు నీకు ఐస్ ఇప్పుడు? ఆ, ఐస్ ఎవరిచ్చారు? ఎక్కడున్నాయి అవి? ఐస్ అది చూపి ఒకసారి, టేస్ట్ చూసి చెప్పు ఎట్టుందో. ఐస్ టేస్ట్ చూడు. మొత్తం పోగొట్టినావు కదా నాన్న, ఎవరు పోగొట్టారు అదంతా? ఆ? చీమలెక్కి నిన్నే కరుస్తాయి.
నువ్వు కింద దిగురా, కింద పో. హెడ్ పెడతా.
దా కిందకి రా, అక్కడ కూర్చొని తిను. ఇదంతా ఆగం చేసినావు.